Uma vlogs and stories.
Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను. అలాగే కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది. ఎందుకో ఈ మధ్య బాగా కుట్లు నొప్పులు అనిపిస్తున్నాయి. నాకు ఇద్దరు పిల్లలకి కూడా సి సెక్షన్ అయ్యింది.
ఈ వ్లాగ్లో నేను నా అబార్షన్ జర్నీ ఇంకా నా రెండు ప్రెగ్నెన్సీ జర్నీ గురించి మీ అందరితోనూ షేర్ చేసుకుంటాను. అలాగే నాకు తెలిసిన కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తాను.
పాప పుట్టి నాకు ఇప్పటికీ పద్దెనిమిది నెలలు అవుతుంది, అంటే సంవత్సరంన్నర అయ్యింది. ఇన్ని రోజులకి మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈ కుట్ల నొప్పులు అర్థమవుతలేదు. నార్మల్గా ఆర్ఎంపీ డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా చూయించుకున్నాను. అదే విధంగా ఓ అంటే పని ఎక్కువ అయితే కూడా కుట్ల మీద భారంలాగా అనిపించి స్టిచెస్ పెయిన్ అనిపిస్తాయి అంట. ఇంకొకటి నేనేమనుకుంటున్నా అంటే ఒకవేళ లావీట్ అయ్యిందేమో, వెయిట్ గెయిన్ అయితే కూడా కుట్లు నొప్పులు అనిపిస్తాయి కదా, అంటే పొట్ట ఏమాత్రం పెరిగినా బరువులాగా అయ్యి ఇట్లా నొప్పులు అనిపిస్తాయి కదా, అట్లనా ఇట్లనా నాకు ఏం అర్థమవుతలేదు. కానీ బాగా నొప్పులు అనిపిస్తున్నాయి. కనీసం సడన్గా లేవలేకపోతున్నాను, సైడ్కి మళ్ళలేకపోతున్నాను. ఇన్ని నెలలకి ఈ ప్రాబ్లం ఏందిరా సామి అనిపిస్తుంది. నిజంగా కుట్లు అంటే ఎంత ఇదితోనో ఉంటుంది కదా. డెలివరీ టైంలో ఎంత మంచిగా చూసుకున్నా కానీ రాను రాను మనకు కంపల్సరీగా ఇబ్బంది అవుతుంది. డెలివరీ అయిన తర్వాత కుట్లు ఫాస్ట్గా తగ్గడానికని కాఫీ తాపుతారు కదా, నేను ఇప్పుడు తాగుతున్నాను కాఫీ. ఎందుకంటే అసలు ఆ నొప్పి ఎందుకు వస్తుందో నాకు తెలియదు, లోపల ఏమైనా ప్రాబ్లం అవుతుందో తెలియట్లేదు. కానీ కనీసం ఈ విధంగానైనా కాఫీ తాగితే తగ్గుతుందేమో అన్నట్టుగా నేను కాఫీ తాగడం స్టార్ట్ చేసిన. అందులో కొంచెం నాకు ఇష్టం కూడా కాఫీ. మరి ఇంతగానం అయినప్పుడు హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా, పెద్ద హాస్పిటల్కి అని అనుకుంటారేమో, కానీ నాకైతే హాస్పిటల్ అంటేనే విరక్తి అనిపించింది. ఈ డెలివరీ టైంలో తిరిగి తిరిగి అసలు ప్రెగ్నెన్సీ కంప్లీట్గా హాస్పిటల్లోనే గడిచిపోయినాయి నాకు ప్రతి ఒక్క రోజు. ఇంకా నాకు ఫస్ట్ డెలివరీ అయితే సగం రోజులు హాస్పిటల్లోనే గడిచిపోయినాయి. పిల్లలతో నా లోపల ఉన్న బేబీతో అస్సలకి ప్రాబ్లం లేకుంటుండే, నాతోనే ప్రాబ్లం ఉంటుండే. ప్రతిసారి నా వల్లనే నేను అడ్మిట్ అవుతుంటేనే హాస్పిటల్లో. కాకపోతే వీళ్ళిద్దరికన్నా ముందు నాకు స్టార్టింగ్లో అబార్షన్ అయ్యింది. అప్పుడు స్టార్ట్ అయిన కడుపు నొప్పి నాకు ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. స్టిల్ ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు ఆ నొప్పి వస్తూనే ఉంటుంది. అది ఎందుకు ఆ ప్రాబ్లమో ఈ రెండు డెలివరీ అయినా కూడా నాకు తెలియదు. అంటే మా మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని రోజులకి మేము అమ్మ వాళ్ళ ఇంటికి పోయింటిమి. అక్కడ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే కన్ఫర్మ్ అని తెలిసింది. అంటే అక్కడ నుంచి ఊరికి మళ్ళీ రావాలంటే జర్నీ చాలా ఎక్కువ పడుతుంది, టూ ట్వంటీ కిలోమీటర్స్ కాబట్టి. డాక్టర్ని అడిగితే ఇప్పుడు అంతలో ప్రెగ్నెన్సీకి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి జర్నీ మాత్రం వద్దు అని చెప్పారు. కావాలంటే ట్రైన్ కన్నా లేకుంటే కార్లోనన్నా వెళ్ళమన్నారు, బస్కి మాత్రం వద్దన్నారు. కానీ ఆ రోజు మా బ్యాడ్ లక్ అనుకోకుండా మేము బస్కే వచ్చినాము తెలిసి కూడా. అట్లా బస్సులో జర్నీ చేసేటప్పుడు నిలబడి ఉండింటే ఎక్కువ మంది ఉన్నారు కదా అని అట్లా నిలబడి ఉన్నప్పుడు ఒక ఆమె, ముసలామె అనుకుంటా, ముసలోళ్ళు ఇట్లా దొబ్బుకుంటూ పోతారు బస్సులో. నేను సీటు పక్కనే నిలబడి ఉంటే అప్పుడు సీటు కడుపుకి గుద్దుకుపోయి బాగా నొప్పి లే స్టార్ట్ అయినది అప్పటికప్పుడే నాకు బస్సులో. ఇంకా ఇమ్మీడియట్గా ఊరికి వచ్చిన వెంటనే బస్సులో దిగిన వెంటనే డైరెక్ట్ హాస్పిటల్కే పోయింటిమి. ఇంకా అక్కడ చూయించుకుంటే ప్రస్తుతానికైతే ఏం ప్రాబ్లం లేదు, ట్యాబ్లెట్స్ యూస్ చేస్తే తగ్గుతుందేమో అని చెప్పినారు. ఇంకా అట్లా అని ఓకే అని చెప్పేసి అక్కడ టాబ్లెట్స్ తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసినాము. కొన్ని రోజులకు రమ్మన్నారు, వారం రోజులకు పది రోజులకి ఇట్లా రమ్మన్నారు. వెళ్తే అప్పటికి హార్ట్ బీట్ ఏం రాలేదు. మళ్ళీ ఒక సెవెన్ డేస్కి ఇట్లా రండి అని చెప్పినారు. మళ్ళీ వన్ వీక్కి వెళ్తే అప్పుడు హార్ట్ బీట్ కనిపించింది. ఫార్టీ ఫైవ్ డేస్ క్రాస్ అయినప్పటికీ హార్ట్ బీట్ తెలిసిన తర్వాత ఎందుకో కొంచెం డౌట్ లాగా అనిపిస్తుంది, బేబీ హార్ట్ బీట్ అయితే వచ్చింది. మళ్ళీ ఒక పది రోజులకి రండి అని చెప్పినారు. మళ్ళీ పది రోజులకి వెళ్తే హార్ట్ బీట్ కూడా లేదు బేబీది. ఇప్పటికిప్పుడు సడన్గా అబార్ట్ చేయడమే బెటర్, లేకపోతే ఈమెకే ప్రాబ్లం అవుతుంది అన్నందుకు ఇంకా అప్పటికప్పుడు అబార్షన్కి స్టార్ట్ చేసినారు. అంటే టాబ్లెట్ యూజ్ చేసినాము, అయినా కూడా బేబీ పోలేదని క్లీన్ చేసినారు. టూ టైమ్స్ హ్యాండ్స్ పెట్టి క్లీన్ చేసినారు నాకు. ఈవెన్ మత్తు ఇంజెక్షన్ కూడా లేదు. చూడండి అసలు నాకు లోపల కట్ చేసి ఆ పేగు నొప్పి నాకు తెలుస్తుంది. నాకు అబార్షన్ చేసే టైంకి నా దగ్గర నాన్న మాత్రమే ఉండినాడు, అమ్మ లేకుండే. ఎందుకంటే అక్కడ అక్కకి తొమ్మిది నెలలు నిండి పది నెలలు పడిండే మా అక్క డెలివరీ టైంకి ఉన్నది. అందుకే అమ్మ రాలేదు, నాన్న వచ్చినాడు. అక్కడనేమో అమ్మ దగ్గర మా మామ అంటే అక్క వాళ్ళ హస్బెండ్, ఇక్కడనేమో నా డాడీ దగ్గర మా అమ్మమ్మ, అమ్మ వాళ్ళ అమ్మ. ఇక్కడ మేము అక్కడ వాళ్ళు. కానీ ఈ సిచ్యువేషన్ మాత్రం ఎవ్వరికి రావద్దు. అదే రోజు మా అక్క పెయిన్స్ వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యింది. అదే రోజు నాకు ఇక్కడ అస్సలు బేబీ ఉండొద్దని అబార్షన్ స్టార్ట్ అయినది. ఈ ఒక దిక్కేమో సంతోషించే న్యూస్, ఒక దిక్కేమో బాధపడే న్యూస్. అబార్షన్ అంటే ఎంత నరకం ఉంటుందో మా అమ్మకి తెలుసు కాబట్టి ఒకటే విధంగా నాకు కాల్స్ చేస్తూ ఉండినది, ఎట్లున్నావు ఎట్లున్నావు అని. ఎందుకంటే మా అక్క కన్నా ముందు మా అమ్మకి ఇద్దరు బేబీస్ లేకుండేనంట. అందుకు ఆ నొప్పి ఎట్లుంటుందో మా అమ్మకి తెలుసు కాబట్టి నేను దన్లాడుతుంటే నాకు అంత దూరాన ఉండి మా అమ్మ వామ్మో అసలు ఆ రోజులే తలుసుకోవద్దు. నాకు డైరెక్ట్ క్లీన్ చేయలేదు. ఫస్ట్ మూడు రోజులు ట్యాబ్లెట్లు వాడాలని ట్యాబ్లెట్స్ ఇచ్చినారు. అయినా కూడా నాకు బేబీ ఏమాత్రం కరగలేదు. త్రీ డేస్ టైం ఇచ్చారు కదా, త్రీ డేస్ కంప్లీట్ అయినా కూడా బేబీ ఏం రాలేదని చెప్పేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళింటిమి. ఆ రోజు నాకు చేతులు పెట్టి మరీ క్లీన్ చేసినారు. లోపల పేగు కట్ చేసే ఆ నొప్పి, నాకు స్కిన్ కట్ చేసే ఆ నొప్పి ప్రతి ఒక్కటి నాకు తెలుస్తుంది. అంటే మత్తు ఇంజెక్షన్ ఇయ్యరు కదా, ఒకవేళ ఐదారు నెలలు అయ్యింటే మత్తు ఇంజెక్షన్ ఇచ్చి బేబీని తీస్తుండే. అలా టూ టైమ్స్ క్లీన్ చేసిన తర్వాత కూడా బేబీ పోలేకుండే. నేను రెస్ట్ తీసుకుందామని ఒక నెల రోజులన్నా అన్నట్టుగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింటిని. ఇంకా అక్కడ అక్క డెలివరీ అయిన దగ్గర హాస్పిటల్లో చూయించుకున్నా. ఒకసారి స్కానింగ్ చేయించితే ఉందో లేదో తెలుస్తుంది అని చెప్పినారు. అట్లా స్కానింగ్ చేసుకుంటే ఇంకా కంప్లీట్గా పోలేదు, బేబీ ఉంది, ఇంకా ట్యాబ్లెట్స్ యూస్ చేయాలి అని చెప్పినారు. ఇంకా అప్పుడు అక్కడ వన్ వీక్ ట్యాబ్లెట్స్ యూస్ చేస్తే కరెక్ట్ వన్ వీక్కి కంప్లీట్గా క్యూర్ అయిపోయింది.
అట్లా
క్యూర్ అయిపోయిన వారం రోజులకి ఇంక ఇక్కడికి వచ్చేసిన. అమ్మ దగ్గర ఉన్నన్ని రోజులు చెవులో పత్తి పెట్టుకోవడం, చెప్పులు వేసుకోవడం ఇలాంటివి ఇంకా ఉంటాయి కదా. డెలివరీ అయినప్పుడు ఏ విధంగా పాటించాలనో అలానే పాటించాలంట కదా. ఇంకా అవన్నీ అమ్మ దగ్గర ఉన్నప్పుడే, ఇంకా ఇక్కడికి వచ్చినాక అవన్నీ ఏం లేవు.
ఇంకా ఇలా నా ఫస్ట్ బేబీ అయితే అబార్ట్ అయిపోయింది. ఈ విధంగా అయిపోయింది ప్రాసెస్. కానీ చాలా నరకం ఉంటుంది. ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో కన్ఫర్మ్ అయినప్పుడు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయినానో ఆ మూమెంట్ వచ్చేవరకు నా అంత నరకం చూసిన వాళ్ళే లేరు అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి సేమ్ ప్రాసెస్ కాబట్టి ప్రతి ఒక్కరికి అలానే ఆలోచన ఉంటుంది. కానీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్కటి చాలా టఫ్గా ఉంటుంది. కన్ఫర్మ్ అయినప్పటి నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్క రోజు లెక్కేసుకున్నట్టుగా ఉంటుంది, ఎప్పుడు డెలివరీ అవుతుందా, ఇంకా బేబీ ఎంత సేఫ్గా ఉంటుందా అని. అట్లా ఇంకా ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కరెక్ట్గా ఆరు నెలలకి అశ్వత్థామ కడుపులో పడిండే ఫిబ్రవరి థర్టీన్త్కి. మళ్ళీ వాడిని కూడా తొమ్మిది నెలల ఇరవై మూడు రోజులు మోసిన. బాగా ట్రై చేసిన నార్మల్ డెలివరీ కోసమని, కానీ అస్సలకి కాలేదు. సి సెక్షనే చేయాల్సింది వచ్చింది లాస్ట్కి. నాకు దారి ఏర్పడకునిన్నది. అప్పటికి పెయిన్స్ ఒక రోజు మొత్తం బాగా తనలాడిన కాబట్టి ఇంకా మళ్ళీ బేబీ మోషన్ కూడా పోయినదంట. మింగితే చాలా ప్రాబ్లం అవుతుంది కదా అని ఇంకా అప్పటికప్పుడు ఫస్ట్ నాకే డెలివరీ చేసినారు. ఈ ప్రెగ్నెన్సీ కూడా అంత ఈజీగా ఏమైపోలేదు. వాయబ్బో విపరీతంగా ఇబ్బంది పెట్టినారు నాకు పిల్లలు. వామిటింగ్స్ అండి, విపరీతమైన వామిటింగ్స్. కనీసం డెలివరీ రోజు కూడా మేము వామిటింగ్ ట్యాబ్లెటే వేసుకుని, వామికాండ్ వేసుకొని నేను డెలివరీ చేయించుకోవడానికని పోయింటిని. అంతగానం కక్కుతుంటే మేము స్టార్టింగ్ డే వన్ నుంచి ఎండింగ్ వరకు ప్రతిరోజు కక్కుడనే. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అట్లా అబార్ట్ అయినందుకు అశ్వత్థామ కడుపులో ఉన్నప్పుడు కంటిన్యూగా త్రీ మంత్స్ ప్రతి ఒక్క వారము ఇంజెక్షన్ ఇచ్చినారు నాకు. మళ్ళీ అట్లా బేబీ కావద్దు అని, గ్రోత్ మంచిగా వచ్చి హెల్తీగా ఉండటానికి అని. ఇంకా అట్లా మధ్యలో నెలలు మొత్తం తనలాడాల్సిందే వచ్చింది వామిటింగ్స్తోన. కరెక్ట్ ఎనిమిది నెలలు పడ్డాక టైఫాయిడ్ ఫీవర్ స్టార్ట్ అయినది నాకు. ఆ టైఫాయిడ్లో ప్లేట్లెట్స్ కూడా పడిపోయినది. ఇంకా అప్పుడు అవి రక్తం పెంచుకోవడానికి నేను తనలాడింది విపరీతంగా కాదండి. టైఫాయిడ్ ఫీవర్ బాగా వేడి కదా, లోపల బేబీకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చాలా భయపడ్డాము. కానీ నేనే బాగా వీక్ అయిపోయినా కానీ బేబీ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండినది. నాకు టైఫాయిడ్ ఫీవర్ వచ్చినాక నేను లోపల బేబీ వెయిట్ గెయిన్ అయింది, నేను వెయిట్ తగ్గిన. అంటే అక్కడ అట్లా ఇట్లా కంపేర్ చేస్తారు కదా, బిఫోర్ ఫీవర్ ఆఫ్టర్ ఫీవర్ అన్నట్టుగా. అలా కంపేర్ చేస్తే బేబీ ఇంకా వెయిట్ పెరిగినట్టుగానే రిపోర్ట్స్లో వచ్చినది. నాతోనే ప్రాబ్లం. ఆ ప్లేట్లెట్స్ పెంచుకోవడం ఒక ఎత్తు అయితే నాకు బ్లడ్ పెంచుకోవడం ఒక ఎత్తు అయింది. ఎందుకంటే బేబీ కరెక్ట్గా ఎయిత్ మంత్లోనే చాలా వరకు గ్రోత్ స్టార్ట్ అవుతుంది కదా, ఆ టైంలోనే నాకు బాగా వీక్ అయిపోయి బ్లడ్ బేబీకి పోయి నేను చాలా వీక్ అయిపోయి ఉంటాను కదా. ఇంకా అట్లా అలా ఇలా తోసుకుంటా ఇంకా ఉండి ఉండి ఎనిమిది నెలలకే అమ్మ హైదరాబాద్కి తోలుకొని పోయింది నన్ను. ఆడికి పోయిన తర్వాత ఐరన్ ఇంజెక్షన్స్ పెట్టిండ్రు. ఊర్లోనే పెట్టించుకోమన్నారు కానీ ఇంకా ఎట్లా అమ్మ తోలుకపోతుంది కదా అని ఇంకా అమ్మ వాళ్ళు అక్కడనే పెట్టించేసిండ్రు ఐరన్ ఇంజెక్షన్స్. అందులో నాకు టైఫాయిడ్ ఫీవర్ కదా, ఫీవర్లో బాగా దురద ఉంటుంది కదా, అందరికి ఉంటుందో లేదో మరి నాకైతే ప్రెగ్నెన్సీలో దురద వచ్చింది బాగా. ఆ దురద వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే జాండీస్ టెస్ట్ చేస్తున్నారు నాకు. ఎందుకో అర్థం కాలేదు. మూడు వేలు దొబ్బిండ్రు ఒకటేసరికి. అంటే ఈ ఫీవర్కి ఆ దురదకి ఆ జాండీస్ టెస్ట్కి ఏం సంబంధం ఉందో నాకు అర్థం కాలేదు. ఇంకా జాండీస్ గిట్ట అట్లా ఏం లేకుండిండే, నార్మల్గానే ఉండిండే. ఇంకొక ఆయింట్మెంట్ ఇచ్చారు కానీ డెలివరీ వరకు మాత్రం అస్సలకి తగ్గలేదు. దగ్గు కూడా ఉండినది నాకు. అదే ఫీవర్లో దగ్గు దురద రెండు వచ్చినది ఎనిమిది నెలల నుంచి. కరెక్ట్ డెలివరీ అయిన మళ్ళీ రోజు నాకు అవి రెండు లేవు.
నిజమేనండి. పెద్దోళ్ళు అంటుంటారు కదా! కడుపుతోనున్నప్పుడు ఏమన్నా వస్తే కాన్పయ్యే వరకు పోదు అని. నాకు అదేందో అప్పుడు అర్థమైంది సామెతకు తగ్గట్టుగా. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రెగ్నెన్సీలో వంగడం, లేవడము. ఇంకా నా బిడ్డ అప్పుడైతే నడుం ప- ఐదు నెలల పట్టేసిందంటే డెలివరీ అయిన మంత రోజు పోయింది నాకు. ఇంత దారుణంగా ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంకా అలా ఐదు రోజులు ఐదు ఐరన్ ఇంజెక్షన్స్ పెట్టించుకున్నాను అశ్వత్థామ అప్పుడు లాస్ట్ టైంలో. ఇంకా టెన్ వరకు బ్లడ్ వచ్చినది. నార్మల్ డెలివరీ కోసమని ఒకరోజు మొత్తం తనలాడిన. నవంబర్ ఫోర్త్కి మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి నేను అడ్మిట్ అయినా హాస్పిటల్లో. అది జస్ట్ నార్మల్ పెయిన్స్ అయితే తగ్గిపోతుంది. ఒకవే అంటే నాకు పొట్ట బిగ్గర పడితే హాస్పిటల్కి రమ్మనిన్నారు. నాకు ఆ రోజు నవంబర్ ఫోర్త్ మిడ్ నైట్లోనే ఇంకా బాగా పొట్టంతా టైట్ అసలు రాయిలాగా గట్టిగా అనిపించిండే. ఇంకా మార్నింగ్ లేచి టిఫిన్ చేస్తుంటే కూడా నా చేతన కాలేదు, పొట్టంతా టైట్ పట్టేసింది అమ్మ అని ఇంకా అమ్మకి చెప్తే అప్పటికప్పుడు రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళాము.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక సెలైన్ పెడతా అన్నారు. దానికన్నా పొట్ట ఫ్రీ అయిందంటే జస్ట్ నార్మలే అన్నారు. ఒకవేళ ఫ్రీ కాకపోతే డెలివరీ అవుతుంది అని చెప్పినారు. ఆ సెలైన్ పెట్టినాక కూడా నాకు పెద్ద ఫ్రీ ఏం అనిపించలేదు. ఇంకా నడుము నొప్పులు స్టార్ట్ అయినాయి. ఇంకా అట్లా డెలివరీ అవుతుందేమోలే అన్నట్టుగా అట్లా అక్కడనే ఉంచుకున్నారు. నవంబర్ ఫోర్త్ నైన్ ఓ క్లాక్కి మార్నింగ్ వెళ్ళినామంటే హాస్పిటల్కి. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వన్ ఫిఫ్టీన్కి అశ్వత్థామ పుట్టిండు. ఆ రోజు బాగా నొప్పులు తీసిన నేను. ఆపరేషన్ కదా చేసింది, బయటకు తీస్తుంటే ఆ ఏడుపు సౌండ్కే నేను మేడం నడక్క ముందే ఆమెనే నాకు చెప్పేసింది బాయే లే అని అన్నది. ఈ ఒక్క మాట నాకు లైఫ్ లాంగ్ నేను గుర్తుపెట్టుకుంటాను. తను చెప్పిన విధానం కూడా నాకు భలే హ్యాపీ అనిపించింది. కానీ మా ఆయన మాత్రం చాలా సాడ్గా ఫీల్ అయిపోయిండు పాప పుట్టలేదు అని. యాక్చువల్గా నా ప్రెగ్నెన్సీ టైంలో మా ఇంట్లో అందరికీ పాపనే పుట్టాలి అని ప్రతి దేవుడి దగ్గర పాప పుట్టింటే బాగుండని మేమందరం మొక్కుకున్నాము. కానీ మా అమ్మమ్మకి మాత్రం మనవడి మీద ఉన్నది, బాబే పుట్టాలని బాగా మొక్కినదంట. అప్పుడు రిలీజ్ చేసింది తన మనసులో ఉన్నది.
కానీ నేను చాలా లక్కీ మా ఆయన నాకు దొరకడము. ఎందుకంటే the main thing ఏంటంటే ఎవరికైనా సరే డెలివరీ అయిన తర్వాత బేబీ మీదనే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా! అప్పటికప్పుడు బయటికి వచ్చింది కదా చూడాలని ఆతృత ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా! కానీ సేమ్ లోపల నుంచి బయటికి బేబీని తీసుకొస్తున్నారు అమ్మ వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి ఇవ్వడానికని. అదే టైంలో పైనుంచి రుక్షిత రుక్షిత పేషెంట్ వాళ్ళు ఎవరు అని పైనుంచి అరిచిన వెంటనే మా ఆయన బేబీని అశ్వత్థామని చూడకుండా డైరెక్ట్ నా కోసం అని ఉరికొచ్చినాడు. నేను అది చూసిన తను నా కొరకు మెట్లెక్కి ఉరికి రావడము, అది మాత్రం నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. ఉమ్మా మనకు పాప పుట్టిండే అని గట్టిగా చెప్పిండు తను. అది ఎప్పటికీ గుర్తుండిపోతుంది నాకు. ఇన్ని నెలల నుంచే బేబీ ఎప్పుడు వస్తుందని ప్రతి ఒక్కరు వెయిట్ చేసే ఉంటారు, ఈవెన్ తను కూడా. కానీ కరెక్ట్ చేతికొచ్చే టైంకి నా నన్ను నా కోసం అని పిలిస్తే బేబీని కూడా వదిలిపెట్టొచ్చింది కాబట్టి తన ప్రేమ ఏందో నాకు అప్పుడు బాగా అర్థమైపోయింది. ఇంకా అలా డెలివరీ అయిన తర్వాత వీడు పుట్టిన సంతోషం ఓ దిక్కైతే నాకు పాలు పిల్లలకి ఇవ్వలేకపోయినా అని అదొక పెద్ద బాధ నాకు. నాకు ఫుల్ పాలండి, పాలు లేవని కాదు, కానీ నా పిల్లలకు మాత్రం అస్సలకి పడలేదు. నా పాలు కన్నా వాళ్ళు తాగిందంటే కంటిన్యూగా ఇరవై నాలుగు గంటలు మోషన్సే పోయినారు వాళ్ళు. వామిటింగ్స్, ఫీవర్, మోషన్స్ అసలు తట్టుకోలేకపోయినాం. నేను అశ్వత్థామకి నా పాలు కంటిన్యూగా ఐదు నెలల వారం రోజులు ఇచ్చిన అంతే. ఆ తర్వాత మాకు ఒక దేవుడు దొరికింది ఇక్కడ, ఒక డాక్టరు. తన వల్ల నా బేబీని నేను దక్కించుకున్నాము అని అనుకున్నాము.
అంటే వాడి బాడీలో ఇద్దరు పిల్లల బాడీలో కూడా లాక్టోస్ లేదంట. అలా లాక్టోస్ లేనప్పుడు తల్లిపాలు కానీ అస్సలకి పడవంట పిల్లలకి. తల్లిపాలు కానీ బర్రె పాలు కానీ ఏవైనా సరే పాలు మాత్రం పడవు. ఇట్లా తల్లి పాలు అస్సలు పడని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని జీరోలాక్ పౌడర్ అని ఉంటుంది సపరేట్గా పాల పొడి. ఇంకా అది కలిపి తాపుతుంటే కరెక్ట్ సంవత్సరం మీద వారం రోజులు తాపినాం. ఆ తర్వాత బంద్ చేసినాం. ఇక అసలు ఐదు నెలలు మేము ఒక విధంగా నరకమే చూసింటిమి. ఇక్కడ డాక్టర్ చూయించుకున్నప్పుడు తల్లిపాలు బంద్ చేస్తే వాడు మంచిగా అవుతాడు, ఒక్కటే రోజులో రిజల్ట్ తెలుస్తుంది అన్నప్పుడు చాలా తిట్టుకున్నాం మేము నిజము డాక్టర్ని. ఎందుకంటే తల్లిపాలు పడనివి పడనంత ఇది ఏముంటుంది అని అనుకున్నాము. కానీ వారం రోజులకు తనలాడంగా ఒకసారి ఈయన చెప్పింది కూడా వింటే బాగుంటుంది కదా అన్నట్టుగా డాక్టర్ చెప్పినట్టుగా ఒకసారి ఆ పౌడర్ కొనుక్కొచ్చుకొని ట్రై చేసినాము. ఒక్కటే రోజు అండి, ఒక్కటే రోజులో వాడికి కంప్లీట్గా క్యూర్ అయిపోయిండు.
ఇంకా అట్లా అశ్వత్థామ గాడు కడుపులో ఉన్నప్పుడు ఆ విధంగా గడిచినాయి రోజులు. మళ్ళీ పాప టైంలో కూడా ఫుల్ వామిటింగ్స్, ఇంకా సేమ్ అశ్వత్థామ అప్పుడు ఎట్లా ఉన్నాయో పాప అప్పుడు కూడా అలానే వామిటింగ్స్ ఉండే. డెలివరీ రోజు ఆ రోజు కూడా నేను వామిటింగ్ టాబ్లెట్ వేసుకొని ఆపరేషన్కి పోయినింటిని.
కానీ అశ్విత అప్పుడు మాత్రం గవర్నమెంట్లో అయింది, వాడప్పుడు ప్రైవేట్లోనే చేపించినారు అమ్మ వాళ్ళు. ఇక్కడ ఏంటంటే మాకు గవర్నమెంట్ హాస్పిటల్ అప్పుడప్పుడే కొత్తగా అయినది, మంచిగా చూస్తున్నారు అన్నందుకు ఇక్కడ చేయించుకున్నా. చాలా బాగుండే కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా చాలా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు.
ఈమెకి కూడా ఫస్ట్ మూడు నెలలు కంటిన్యూగా ప్రతి వారం ఇంజెక్షన్ చేస్తున్నారు. స్టార్టింగ్లో అట్లా అయినందుకు ఈమె టైంలో కూడా నాకు అట్లనే ఇంజెక్షన్స్ చేస్తున్నారు. సేమ్ ఇంకా మధ్యలో రోజు మొత్తం కక్కనికనే నాకు టైం సరిపోయింది. కరెక్ట్ ఏడు నెలలకు నాకు బాగా కడుపు నొప్పి స్టార్ట్ అయినది. బాగా హాస్పిటల్ కూడా తిరిగినాను, హైదరాబాద్కి కూడా పోయినా. యూరిన్ ఇన్ఫెక్షన్ ఉండినది, అందులో చాలా బ్లడ్ కూడా తక్కువ ఉండినది. నాకు టెన్ మంత్స్కే కన్ఫర్మ్ అయింది కాబట్టి నా నేను అస్సలకి రికవర్ కాలేకపోయినింటి. ఈమె టైంలో మాత్రం ఆ ఫస్ట్ ఫైవ్ మంత్స్ నేను ట్యాబ్లెట్లు వాడలేదు, కావాలనే వేసుకోలేదు, జస్ట్ పండ్లు తినే ఉన్నాను. ఎందుకంటే నాకు ఆ ట్యాబ్లెట్ల వాసనకే సగం కక్కుతుంటే నేను. పాప అప్పుడైతే మరీ దారుణము. ఫస్ట్ మంత్ నుంచి సిక్స్ మంత్స్ వరకు ఒక నెల మొత్తం కంటిన్యూగా రోజుకు ముప్పై నలభై సార్లు కక్కుతుంటే కక్కి కక్కి గొంతంతా అసలు రక్తమే కారుతుంటే నాకు అంతగానం కక్కుతుండే, ఉమ్మిలు కూడా మింగలేకపోతుంటే. లాస్ట్ సెవెంత్ మంత్ అప్పుడు నాకు బాగా యూరిన్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయినది. అది డెలివరీ అయిన తర్వాత పోయింది. బాగా హాస్పిటల్లో కూడా తిరిగిన నొప్పికి. సేమ్ ఇంకా పాపప్పుడు కూడా ఐరన్ ఇంజెక్షన్స్ పెట్టించుకున్నాను. చాలా తక్కువగా ఉండినది నాకు బ్లడ్. ఇంకా డెలివరీ చేసే అదే రోజు మార్నింగ్ టైం టెస్ట్ చేసి సెవెన్ పాయింట్ ఎయిట్ ఏమో ఉండినది. ఆయనతో ఆపరేషన్ చేస్తే మొత్తానికే తగ్గిపోతుంది కదా, కనీసం టెన్ పాయింట్స్ అన్నా తగ్గుతుంది కదా. అట్లని ఆ రోజు డెలివరీ చేసే అదే రోజు మార్నింగ్ మా ఆయనని బ్లడ్ కోసం అని పంపించినారు, బ్లడ్ ప్యాకెట్స్ తీసుకురావాలి అని. అది మాకు దగ్గర కూడా కాదు, నలభై ఐదు కిలోమీటర్లు. ఆడికి పోయిన తర్వాత అంటే బ్లడ్ ఇచ్చిన తర్వాతనే మళ్ళీ మనకి బ్లడ్ ఇస్తారు కదా, అట్లా మా ఆయన బ్లడ్ ఇచ్చి నాకు తీసుకొచ్చే వరకు నాకు డెలివరీ కూడా అయినది.
నేను అశ్వత్థామ గారు పుట్టేటప్పుడు కన్నా అశ్విత పుట్టేటప్పుడు బాగా టెన్షన్ పడ్డా. ఎందుకంటే ఫస్ట్ బాబు కదా, ఇప్పుడు పాప పుట్టింటే బాగుండు అని. ఇంకా మా ఆయనకైతే పిచ్చి, ఎందుకంటే వీళ్ళ ఇంట్లో ఇక్కడ ఇక్కడ ఇద్దరు అన్నదమ్ముళ్ళే కదా, ఆడపిల్లలు లేరు. అందులో అశ్వత్థామ గారు కూడా మళ్ళీ పుట్టేసరికి మళ్ళీ బాబే పుడతాడేమో అన్నట్టుగా టెన్షన్ ఇంకా ఎక్కువ అయిపోయినది. మా ఆయన కంటే ఆడపిల్లలు చాలా ఇష్టము.
పాప కోసమని కనకదుర్గమ్మ దగ్గర కూడా పోయినాడు విజయవాడ. ఆడ ఏకంగా దేవతతోనూ కొట్లాడిండంట తను. చెప్పిండు నాకు ఇంటికి వచ్చినాక, ఇక నాకు కానీ ఇప్పుడు పాప పుట్టలేదంటే జీవితంలో నీ దగ్గరికి రాను, నేను నీ మొహమే చూడను అని శపథం చేసి వచ్చిందంట అమ్మవారి దగ్గర. ఆడపిల్లగానే పుడితే నీకు ఖచ్చితంగా ముక్కు పుడక చేయిస్తా అమ్మ అని మొక్కిండంట. అనుకున్నట్టే పాప పుట్టింది కాబట్టి బంగారు ముక్కు పుడక చేయించి పాపకి పుట్టెంటుకలు కూడా మేము విజయవాడలోనే తీసినాము. తొమ్మిది నెలలు అమ్మవారికి సమర్పించేసింటిమి. అందుకే మేము పాపకి అశ్విత అని పేరు పెట్టినాము. అశ్విత అంటే కనకదుర్గమ్మ. నేను ఆపరేషన్ టైంలో హాస్పిటల్కి పోయినప్పుడు అందరు అనినారు ఫస్ట్ కొడుకు కదా నీకు ఇప్పుడు ఎవరు పుడితే ఏమి అని అనినారు. కానీ మేము ప్రతి ఒక్కరితోన పాపనే పుట్టాలి పాపనే పుట్టాలని అనుకు అనినాము ప్రతి ఒక్కరి దగ్గర. ఇంకా డెలివరీ చేసే టైంలో కూడా మేడం ఉండి, వృక్షిత నువ్వు అనుకున్నదే అయ్యింది కదా, నీకు వృక్షం వచ్చేసిందమ్మా అని అనిన్నది. ఆ మాట కూడా నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. నువ్వు అనుకున్నట్టే వృక్షం బయటకు వచ్చేసిందమ్మా, ఇంకో వృక్షిత కూడా పుట్టింది అని అనిన్నారు. అమ్మయ్య మా ఆయన ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో అనిపించింది. నాకు ఎవ్వరు గుర్తుకు రాలేదు ఆ టైంలో, మా ఆయననే గుర్తుకొచ్చిండు. ఎందుకంటే ఇంత పిచ్చి కదా ఇంకా. కానీ ఆ టైంలో నా దగ్గర ఉండింటే బాగుండు అనిపించింది. లేడు కదా, పాప పుట్టిన గంట సేపటికి వచ్చిండు. ఇంకొకటి the main thing ఏంటంటే ఆ రోజు మా ఆయనకి degree open degree first exam. ఇది పుట్టినరోజు ఆ ఫస్ట్ ఎగ్జామ్ కూడా ఎగిరిపోయింది. అంటే నాకు దగ్గరలోనే హాస్పిటల్కి దగ్గరలోనే కాలేజ్ ఉన్నది. ఇట్లా ఎగ్జామ్ రాసి వద్దాం అనుకున్నాడు, కానీ నాకు ఈ బ్లడ్ ప్యాకెట్ తీసుకురావాలని చెప్పినందుకు ఎగ్జామ్ వదిలేసుకున్నాడు. ఇక పాప పుట్టిందనే సంతోషంలో మా ఆయన కంప్లీట్ హాస్పిటల్ ఎంతమంది ఉంటే అంత అందరికీ స్వీట్స్ పంచినాడు, కలాకండ్ స్వీట్. ఆపరేషన్ చేసిన మేడమే ఫస్ట్ స్వీట్ అడిగింది, అనుకున్నట్టు పాప పుట్టినందుకు మాకు కంపల్సరీగా స్వీట్ పంచాలి అని. కానీ ఆమె అదే రోజు రాలేదు, మిగతా రోజు వచ్చింది. పాపం అడిగిన ఆమెకే స్వీట్ లేకుండా పోయిండే. అందులోనే ఒకటేసారి నాకు ఫ్యామిలీ ప్లానింగ్ కూడా అయిపోయింది. ఈ పాపకి కూడా కరెక్ట్ వారం రోజులు నా పాలు ఇచ్చిన, అంటే హాస్పిటల్ దగ్గర ఐదు రోజులు ఉన్నా. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పాపకి బాగా వామిటింగ్స్, కక్కుతుంటే ఎంత స్మెల్ స్మెల్గా వామిటింగ్ చేస్తుండే. ఇంకా అట్లా మాకు అర్థమైపోయింది, అరే ఈ పాపకి కూడా సేమ్ అశ్వత్థామ లాగానే ప్రాబ్లం ఉన్నట్టుంది అని. చాలా వెతికింటిమి డాక్టర్ కోసమని, అశ్వత్థామ అప్పుడు ప్రిఫర్ చేసిన డాక్టర్ కోసమని. కానీ తను గురించి ఎక్కడ ఆన్లైన్లో ఎంత వెతికినా కూడా ఏం లేకపోయిండే. ఇంకా అందుకే ఎవ్వరి సలహా లేకుండానే చాలా భయపడుకుంటూ భయపడుకుంటూ సిరోలాక్ పౌడర్ తాపినాము. తాపిన మళ్ళీ రోజు నుంచి పాప చాలా మంచిగా అయ్యిండే. కాకపోతే ఆ తర్వాత వారం రోజులకు అనుకుంటా మళ్ళీ వామిటింగ్స్ మోషన్స్ స్టార్ట్ అయ్యిండే. ఎందుకో అర్థం కాలేదు. ఇంకా ఇక్కడ డెలివరీ అయినాక పది రోజులకి అమ్మ వాళ్ళ ఇంటికి పోయింటిమి హైదరాబాద్కి. ఆడ డాక్టర్ హరి అని ఎంత మంచి డాక్టరో, తను లేకపోతే నా కూతురు కోసం ఇంకెంతగానో తనలాడుతుంటినో. ఇక్కడ మాకు రఘునందన్ డాక్టర్ అశ్వత్థామ అప్పుడు ఎంత హెల్ప్ చేసిండో, అక్కడ పాప అప్పుడు ఆ డాక్టర్ కూడా అంతే హెల్ప్ చేసిండ్రు. వీళ్ళిద్దరు మేమైతే వీళ్ళిద్దరిని ఎప్పటికీ మర్చిపోలేము. నియోస్మైల్ డ్రాప్స్ అని ఒక చిన్న డ్రాప్స్ బాటిల్ ఇచ్చినారు. అది పాలు తాపినప్పుడల్లా పాపకి పాలు కడిపి కలిపినప్పుడల్లా బాటిల్లో టూ టూ డ్రాప్స్ వేసి కలపాలి అన్నారు.
అట్లా తాపినందుకు చాలా బెటర్ అయింది పాప. కంప్లీట్‌గా మోషన్స్, వామిటింగ్స్, ఫీవర్ మొత్తానికి తగ్గిపోయిండే. లేకపోతే ఆ ముందు కూడా ఎన్నో హాస్పిటల్‌లు తిరిగినామండి. ఇంకా పాపకి యూజ్ చేసే జీరోలాక్ పౌడర్ మాత్రం ఆరు వందల యాభై రూపాయలు. కొన్న రోజు వస్తుండే, నెక్స్ట్ రోజు మొత్తం వస్తుండే, మరుసటి రోజు మధ్యాహ్నం వరకు వస్తుండే. ఇంకా ఇట్లా ఈ విధంగా గడిచినది. నేను ఉన్నది ఆడ జస్ట్ రెండు నెలలు అయినా సరే అమ్మ వాళ్ళకి ఇరవై ఐదు పాల డబ్బాలేమో అయిపోయిండే. మా నాన్న తన పని తను చేసుకునేదే కాక పాప పుట్టినప్పుడు ఎక్స్ట్రా రెండు మూడు గంటలు డ్రైవింగ్కి కూడా పోతుండే పాల డబ్బా కొరకని. రెండు గంటలు డ్రైవింగ్కి వెళ్తే ఒక పాల డబ్బా వస్తుండే మా పాపకి. ఇంకా ఆ రోజులు అట్లా గడిచినాయి. ఈడికి వచ్చిన తర్వాత నేను ఏడో నెల పడ్డ ఇంటనే పాపకి పాలు బంద్ చేసిన నేను, పాల పౌడరు. తర్వాత నా పాపకి నాలుగు నెలలు ఉన్నప్పటి నుంచి నేను అన్నం తినిపించినాను. అందుకు పాల డబ్బా తొందరగా మరిపియగలిగిన. ఇప్పుడు కారం కూడా మనం ఎంత కారం పెట్టినా మంచిగా తింటది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా అస్సలకి ప్రాబ్లం ఉండదు. ఎల్లిపాయ కారం పెట్టినా కూడా ఇష్టంగా తింటది. అంతగానం ఉంటుంది నా పిల్లలకి కారము, అంతగానం అలవాటు చేసిన. వాడికన్నా కనీసం ఐదు నెలల వారం రోజులన్నీ ఇచ్చిన పాలు. కానీ పాపప్పుడు మరీ వారం రోజులు అనేసరికి మస్తు టార్చర్ అనిపిస్తుండే నాకు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతుండే, తల్లి వల్లనే పిల్లలకి పాలు లేవు అని. కానీ నాకైతే చాలా పాలండి, అసలు పట్టలేక చాలా ఇబ్బంది పడిపోతుంటే పాలను పాడేయలేక నేను అంత పాలు పెట్టుకొని కూడా నా పిల్లలకు ఒక్క చుక్క పడదంటే ఆ టార్చర్ ఎట్లుంటుందో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఒక నరకమే. మంది కూడా అస్సలు ఆలోచించరు, తల్లి లోపల ఏం లోపం ఉండింటది, పిల్లల లోపల ఉండొచ్చు కదా అని. కానీ తల్లి వల్ల పిల్లలకి ఆ ప్రాబ్లం రాదంట. ప్రెగ్నెన్సీ డెఫిషియన్సీ వల్ల కంపల్సరీగా అట్లా ఒక ఎవరికో ఒకరికి లక్షల్లో ఐదారు మంది పిల్లలకు వస్తుందంట. అందులో ఇద్దరు పిల్లలు నాకే పుట్టినారు. ఈ మాట మాకు డాక్టర్ చెప్పినారు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే పాపకి ఏమన్నా పాలు పడవంటే ఓహో లాక్టో ఫ్రీ బేబీనా అని అంటారు. అంత పేరు ఉంటుంది వీళ్ళకి. ఈ మరీ పిల్లలకి సిరప్లు ఇవ్వడానికి కూడా ఏమన్నా ప్రాబ్లం అయితే ఫీవర్ కానీ కోల్డ్ కానీ కొంచెం అందరి పిల్లలలాగా వీళ్ళకి పడవు. ఏమాత్రం మిల్క్ పర్సంటేజ్ కలిసినా కానీ ఆ సిరప్ కూడా వీళ్ళకి పాయిజన్ లాగా చేంజ్ అవుతుంది. వీళ్ళకి సిరప్ ఇవ్వాలన్నా కూడా బాగా ఆలోచించి ఇవ్వాల్సింది ఉంటుంది. వీళ్ళు ఇంకా కంప్లీట్గా సపరేట్ బేబీస్. మా అశ్వత్థామకి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పడ్డా కూడా ఒక్క చుక్క చాయ్ తాగినా ఒక్క చుక్క పాలు మింగినా కానీ వాడు మోషన్స్ తట్టుకోలేము మనము. విపరీతంగా వామిటింగ్స్ స్టార్ట్ అయితే జ్వరం అనుకోకుండా వచ్చేస్తుంది. నాలుగు సంవత్సరాలైనా కూడా వాళ్ళకి ఈ ప్రాబ్లం ఇంకా నడుస్తుంది. మేబీ లైఫ్లో ముందు ముందు ఫ్యూచర్లో మా క్యూర్ అయింటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడన్నా వెళ్ళినప్పుడు పిల్లలకు తిండి పెట్టుకోవాలంటే చాలా కష్టం అండి. ఇలా ఉందామంటే కనీసము కారం అలవాటు చేసినందుకు నేను జర హ్యాపీ. ఎందుకంటే ఎక్కడన్నా వెళ్ళినప్పుడు కొంచెం కారం ఉన్నా ఎట్లా ఉన్నా తినగలుగుతారు. కానీ ఈ పాలు ఒకవేళ ఎవరైనా బై మిస్టేక్ స్వీట్ ఇచ్చినా కానీ అందులో నెయ్యి కలిసినా కూడా నా పిల్లలకు పడదు. నెయ్యి కూడా తినలేరు మా పిల్లలు, అంత ఇదితోనే ఉన్నారు. ఇప్పటికీ పాప మొన్న మొన్ననే రీసెంట్గా టెన్ డేస్ బ్యాక్
ఒక్కటే ఒక చుక్క చాయ్ మింగినది. ఆ ఒక్క చుక్క చాయ్కి వారం రోజులు మోషన్స్ తన్లాడి చాలా బక్కగా అయిపోయినది. వాడి వాడి ఒక బాటిల్ సిరపే అయిపోయింది మోషన్స్కి. అంత ప్రాబ్లం అవుతుంది, అంత డేంజర్ వీళ్ళకి మిల్క్ అంటే. బర్రె పాలైనా, ఆవు పాలైనా, తల్లి పాలైనా ఏవైనా సరే. ఇంకా ఇదే అండి నా ప్రెగ్నెన్సీ జర్నీ.
పాలు, నెయ్యి పడవు కానీ పెరుగు మాత్రం పడుతుంది.
నా పిల్లలది ఈ విధంగా ఉంటుంది హెల్త్.
ఎందుకంటే పెరుగు తోడేసిన తర్వాత అది లాక్టో ఫ్రీ లాగా చేంజ్ అవుతుంది కాబట్టి.
ఇంకా లైఫ్ లాంగ్ నేను వీళ్ళని కాపాడుకోవాల్సిందే వస్తుంది. ఫ్యూచర్లో బై గాడ్ గ్రేస్ వీళ్ళకి క్యూర్ అయింటే బాగుండు అనిపిస్తుంది ప్రతిసారి. ఇంకింతేనండి వాళ్ళ వ్లాగు. మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. మీ అందరికీ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.